KCR ఒక్కంతో అయిందా తెలంగాణ వచ్చుడు అని చెప్పేసి అని అంటారు, వాళ్ళకేం చెప్తావు?
కేసీఆర్ ముందు ఇప్పుడు నువ్వు ఉన్నావా, వీళ్ళంతా విలేకరులు కాలేదు. అరే వీళ్ళందరూ ఎందుకు కాలేదమ్మా? నీకు పట్టుదల ఉన్నది, నువ్వు చదువుకున్నావు, ఆ సబ్జెక్టు పాస్ అయినవు, విలేకరు అయినవు, అందరు ఎందుకు కాలేదు? అతనికి కూడా పట్టుదల ఉన్నది. అప్పుడు కాసుల బ్రహ్మానందరెడ్డి అప్పుడు నేను చదువుకుంటాను, 1969లో నేను చదువుకున్నా. అవ్వ అప్పుడు వచ్చేది, అప్పుడే బొచ్చడు మంది చనిపోయినరు. కతను వానికి గవర్నర్ ఇయ్యంగానే వెళ్ళిపోయి అక్కడ పడ్డారు మద్రాసులో. అప్పుడు నడిచిందా? పైసల కాశ పడిపోయినరు. అదే KCR గారు పట్టుదలతోని మా ఊరి కాళోజీరావు దగ్గరికి వచ్చి రెండు గాలు మొక్కితే, చంద్రశేఖరరావు నువ్వు కూడా పైసలు ఇస్తావా, తలొగ్గిపోతావు, అందరు మళ్ళీ చచ్చిపోతారంటే, అయ్యా నా ప్రాణమైన బోడగొట్టుకుంటా కానీ కాళోజీరావు అంటే నువ్వు విన్నవో వినలేదో బిడ్డ, కాళోజీరావు సార్ అంటే రెండు గాళ్ళ మీద పడ్డాడు KCR. మేమంతున్నాం వెంబడి, మేమన్నీ తెలంగాణ చంద్రబాబు నాయుడు దగ్గర నేను అర్బన్ ప్రెసిడెంట్ 56 డివిజన్లకు, కోఆపరేటివ్ బ్యాంకు డైరెక్టర్ను అమ్మ, CDS నంబర్ను, ఇవన్నీ రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలోకి పోయినాం. అప్పుడు నారాయణరావు సార్ అన్నాడు కదా, నువ్వు చేయవు అని అంటే, లేదు సార్ నా ప్రాణమైన బోడగొట్టుకుంటా కానీ నేను తెలంగాణ తెచ్చేదాకా పోరాడతా అన్నాడు. అందరు ఒకరైనా నువ్వు ఉంటే నీతో ఈ అబ్బాయి ఉన్నాడు, ఇంకో ఆయన ఉన్నాడు, ఒకరి తర్వాత ఒకరుంటేనే బలం ఉంటుంది కాదు బిడ్డ, అటుకనే ఉంటుందా? ఒకరమే పోతాం అగ్గితో వంట పడి ఇంకో అక్క వస్తుంది, ఇంకో అక్క వస్తుంది. అట్లనే యువకులు, ముసలోళ్ళు, పెద్దోళ్ళు, మేధావులు, శాస్త్రజ్ఞులు అందరూ కలిసి ఆయన కండగా నిలిచి ఉద్యమం చేసి సావు నోట్ల తలకాయ పెట్టి నిరాహార దీక్ష బట్టి ఆయన వెంబడి ఉన్నాం మేమంతా. ఏ అయ్యే ఇంత అన్నం పెట్టినా నువ్వు గిట్లనే చెట్టు కింద, ఏ అయ్యే ఇంత పులిహోర తెచ్చితే విన్నా, ఏ అయ్యే ఇన్ని మంచిలు ఇస్తే రైలు రోస్తారు. ఒక 5 రోజులు చేసినాం బిడ్డ. నాలుగు గొట్టంగా పోయి అడ్డం పడితే అక్కడ ఉన్న వాళ్ళకి ఇంత ఇంత అన్నం 12 గంటలకు తెచ్చిపెట్టిండ్రు. ఒక్కడే KCR చేస్తేనే ముందు పడ్డోళ్ళతోనే వెనక ఆ 10 మంది ఉంటారు. ముందు పెద్ద మనిషి లేని అనుకుంటారా అవ్వ? అంతకన్నా మేధావులు లేరా మన తెలంగాణ లేరా? మరి చేసిండు ఎవడన్నా?